నమో వెంకటేశాయ, నమో పద్మావతమ్మ శ్రీనివాస మంగాపురమ, కరుణించి మమ్ము బ్రోవుమమ్మ. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. మముగన్న మాయమ్మ అలివేలు మంగమ్మ, పతిదేవు ఒడిలో మురిచేటి వేళ స్వామి నిరుపే చిరునవ్వులు చిందించు వేళ, ప్రభువుకు మా మాట వినిపించవమ్మా, శివునికి మా మాట వినిపించవమ్మా. ఏడేడు శిఖరాలు నే నడిచి రాలేను, ఏ పాటి కానుకలు అందించలేను. తిరుపతి ఎంకన్న పాదాలు దర్శించలేను, ఎవరింగ నా మాట వినిపించవమ్మా, మముగల్ల మాయమ్మ అలివేలు మంగమ్మ. నడిరేయి ఏ జాములో స్వామి నిన్ను చేర దిగి వచ్చును, తిరుమల శిఖరాలు దిగి వచ్చును. కలవారినే గాని కరుణించలేడా, నిరుపేద మొరలాలకించలేడా. కన్నీ నిరుపేద కన్నీట మొరలాలకించలేడా, అడగవే మాయమ్మ అనురాగవల్లి. పేదల మొరలాలించ ఏమి ప్రభువు కరుణామయుడన్న బిరుదేలనమ్మ, అడగవే మాయమ్మ అలివేలు మంగమ్మ. మము కరుణించి బ్రోవువమ్మ, మా మాట స్వామికి వినిపించవమ్మా.